తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు తన ఆస్తులను అమ్ముకుంటున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా పార్టీ నిర్వహణ కోసం రాబోతున్నటువంటి ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఖర్చుల కోసం ఉన్నటువంటి ఆస్తులను అమ్ముకుంటున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా సినిమాల్లో తాను కష్టపడి నటించి సంపాదించినటువంటి ఆస్తులను ఆయన అమ్మకానికి పెడుతున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ఇరవై కోట్ల రూపాయల విలువ చేసే స్థలాన్ని ఇప్పటికే అమ్మేసినట్టుగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక పారిశ్రామికవేత్త దీన్ని కొనుగోలు చేసినట్టుగా తెలుస్తోంది. అయితే ఇప్పుడు ఎలక్షన్స్ కూడా దగ్గర పడుతున్న నేపథ్యంలో పార్టీకి మరిన్ని నిధులు అవసరమైన పరిస్థితుల్లో మరికొన్ని ఆస్తులను, స్థలాలను కూడా అమ్మకానికి పెట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ గారు తన సన్నిహితుల దగ్గర ఉన్నటువంటి ఒక ఇన్ఫర్మేషన్ మనకు వచ్చింది. ముఖ్యంగా జూబ్లీ హిల్స్లో ఉంటున్నటువంటి తన ఇంటిని అవసరమైతే అమ్మకానికి పెట్టే ఆలోచనలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఉన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే పార్టీ పెట్టారో, పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా పార్టీకి సంబంధించిన ఏ కార్యక్రమం చేసినా, ఏ సమావేశం పెట్టినా, ఏ సభ నిర్వహించినా కానీ వాటికి అయ్యే పూర్తిగా ఖర్చు పవన్ కళ్యాణ్ గారే భరిస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినప్పుడు ముఖ్యంగా తన పిల్లల పేరు మీద ఉన్నటువంటి ఫిక్స్డ్ డిపాజిట్ను కూడా పార్టీ కోసం విత్డ్రా చేసిన పరిస్థితి ఉంది. సో పార్టీ కోసం ఏ ఖర్చు అయినా సరే ఇప్పుడు పార్టీ నిర్వహణ కోసం ఇటు ఢిల్లీ నుంచి ఇటు హైదరాబాద్ కావచ్చు, హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇట్లా ఫ్లైట్ ఖర్చులు కావచ్చు, పార్టీకి సంబంధించిన అనేక కార్యక్రమాల ఖర్చు కూడా పూర్తిగా అధినాయకుడు పవన్ కళ్యాణే భరిస్తున్నారు. కాబట్టి సో పార్టీ కోసం ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు ఎలక్షన్స్ టైంలో ఇంకా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ ఖర్చు నిమిత్తం, ఆ నిధులను సమకూర్చుకునే నిమిత్తం ఉన్న ఆస్తులను అమ్ముకుంటున్నట్టుగా తెలుస్తోంది. మనకు తెలుసు, గతంలోనే పది కోట్ల రూపాయలు పార్టీకి ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే పార్టీకి ఇప్పుడు ఎలక్షన్స్ టైంలో మరిన్ని అవసరమవుతాయి, ఎక్కువ సభలు సమావేశాలు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఈ నేపథ్యంలో నిధులు మరింతగా కావాలి. మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ కోసం మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మరికొన్ని ఆస్తులు అమ్మకానికి పెట్టే ఆలోచనలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నట్టుగా తెలుస్తోంది. పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక సహాయ కార్యక్రమాల్లో కూడా తన సొంత డబ్బును ఖర్చు పెట్టారు పవన్ కళ్యాణ్ గారు. ఉద్దానం బాధితులకు సంబంధించి కావచ్చు, తర్వాత కౌలు రైతులకు సాయం చేసినప్పుడు కావచ్చు, ఇతర ఏ కార్యక్రమం తీసుకున్నా సరే తన సొంత జేబులో నుంచి ఆయన ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గర పడుతున్న నేపథ్యంలో పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఇరవై నాలుగు మంది పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. ఆ అభ్యర్థుల ఖర్చు కూడా పవన్ కళ్యాణ్ గారే భరిస్తున్నట్టుగా తెలుస్తోంది. సో ఎన్నికల ప్రచారం ఖర్చు కావచ్చు, అభ్యర్థుల ఖర్చు కావచ్చు, వీటన్నింటికీ వంద కోట్ల రూపాయలు అవసరమవుతాయని భావించి ఉన్న ఆస్తులను అమ్ముకుని ఆ వంద కోట్ల రూపాయలను సమకూర్చుకునే పనిలో ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఉంటున్న ఇంటిని అవసరమైతే దాన్ని కూడా అమ్మేసే ఆలోచనలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నట్టుగా తెలుస్తుంది. మనం చూసాము, అధికార పార్టీ కావచ్చు, చాలామంది package star package star Pawan Kalyan గారు అని చెప్పి విమర్శలు చేస్తూ ఉంటారు. కానీ ఈ వార్త చూస్తే వాళ్ళకి ఒక క్వశ్చన్ రైజ్ అవుతుంది. నిజంగా ప్యాకేజీ తీసుకున్నట్టయితే పవన్ కళ్యాణ్ గారు ఉన్న ఆస్తుల్ని అమ్ముకోవాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? సో దీన్ని కొంత ఆలోచించాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది విమర్శలు చేసేవాళ్ళు. ముఖ్యంగా ప్యాకేజీ తీసుకుంటే కనుక కోట్ల రూపాయలకు అమ్ముడు పోతే కనుక ఆయన ఇంకా హ్యాపీగా రాజకీయం చేసుకునే పరిస్థితి ఉంటుంది. అనేక కార్యక్రమాలు, అనేక సభలు, సమావేశాలు, ఎలాంటి ఒక తన జేబులో నుంచి ఒక్క రూపాయి తీయకుండా, ఒక్క ఆస్తిని కూడా అమ్ముకోకుండా చాలా స్వేచ్ఛగా ఆయన రాజకీయం చేయొచ్చు, డబ్బు రాజకీయం చేయొచ్చు. కానీ ప్యాకేజీ తీసుకుంటున్నాడు పవన్ కళ్యాణ్ అనే వాళ్ళకి సంబంధించి ఈ వార్త చూసిన తర్వాత కూడా వాళ్ళు దీని మీద ఒకసారి పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. అందుకే తన సొంత ఆస్తుల్ని అమ్ముకుంటున్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి ఆ రోజు సభలో కోపం వచ్చింది. ప్యాకేజీ ప్యాకేజీ అంటే సరే చెప్పు తీసుకొని కొడతా అని చెప్పి ఎంత తీవ్రంగా ఆగ్రహంతో ఊగిపోయి మాట్లాడారో మనం చూసాం. సో నిజంగా తను కష్టపడి సంపాదించినటువంటి సమకూర్చుకున్న ఆస్తుల్ని అమ్ముకుని పార్టీ నడిపిస్తుంటే ఆ విధంగా మాట్లాడితే నిజంగా ఎవరికైనా కోపం వస్తుంది. సో మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం పార్టీ కోసం ఎలక్షన్స్లో ఇంకా ఉధృతంగా ప్రచారం చేయడం కోసం, అభ్యర్థుల విషయం కోసం తన సొంత ఆస్తుల్ని అమ్ముకోబోతున్నట్టుగా తెలుస్తుంది. సో చూడాలి ఇక భవిష్యత్తు రాజకీయాలు ఏ విధంగా ఉంటాయి, ఇంకా ఎలాంటి పరిణామాలు ఉంటాయి కూడా చూద్దాం. Thank you very much.